గ్రామాలు పూర్తిగా ముంపునకు గురవటం వల్ల పంటల నష్టంతో పాటు పశువులకు మేత కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల దృష్ట్యా sangam dairy chairman గారు గౌరవనీయులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు రైతులకు మన మేతని కొరత ఉన్న దృష్ట్యా మన sangam dairy తరఫున ఇవాళ మా లంక ఏరియాలో sangam dairy నుంచి ఉచితమైన పశు దానా పంపిణీ చేయడానికి నిర్ణయించారు. ఈ పశుదాన మన sangam dairy లోకల్ డైరెక్టర్ గారు లక్ష్మీ జ్ఞాన భగవాన్ గారి చేతుల మీద ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఇటీవల ఈ మూడు నాలుగు రోజుల క్రితము ఈ జరిగిన వరదల ప్రాబ్లం వల్ల మన లంక గ్రామాల్లో మూడు నాలుగు మన వెటర్నరీ బృందాలతోటి మొత్తము అన్ని గేదెలకి పరీక్షలు కానీ లేకపోతే ఏమన్నా రోగాలు ఉన్నా కానీ చూసి చెక్ చేసి క్యాంపులు పెట్టేసి ఉచితంగా మందులు పంపిణీ చేయడం కూడా జరిగింది. మళ్ళీ మూడు రెండు మూడు రోజుల్లో ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఇంకొకసారి రైతులతో సంప్రదించి మళ్ళీ డాక్టర్ల బృందాన్ని ఇంకొకసారి పంపిస్తామని తెలియజేస్తున్నాం. గ్రామాలు పూర్తిగా ముంపునకు గురవటం వల్ల పంటల నష్టంతో పాటు పశువులకు మేత కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల దృష్ట్యా sangam dairy chairman గారు గౌరవనీయులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు రైతులకు మన మేతని కొరత ఉన్న దృష్ట్యా మన sangam dairy తరఫున ఇవాళ మా లంక ఏరియాలో sangam dairy నుంచి ఉచితమైన పశు దానా పంపిణీ చేయడానికి నిర్ణయించారు. ఈ పశుదాన మన sangam dairy లోకల్ డైరెక్టర్ గారు లక్ష్మీ జ్ఞాన భగవాన్ గారి చేతుల మీద ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఇటీవల ఈ మూడు నాలుగు రోజుల క్రితము ఈ జరిగిన వరదల ప్రాబ్లం వల్ల మన లంక గ్రామాల్లో మూడు నాలుగు మన వెటర్నరీ బృందాలతోటి మొత్తము అన్ని గేదెలకి పరీక్షలు కానీ లేకపోతే ఏమన్నా రోగాలు ఉన్నా కానీ చూసి చెక్ చేసి క్యాంపులు పెట్టేసి ఉచితంగా మందులు పంపిణీ చేయడం కూడా జరిగింది. మళ్ళీ మూడు రెండు మూడు రోజుల్లో ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఇంకొకసారి రైతులతో సంప్రదించి మళ్ళీ డాక్టర్ల బృందాన్ని ఇంకొకసారి పంపిస్తామని తెలియజేస్తున్నాం. గ్రామాలు పూర్తిగా ముంపునకు గురవటం వల్ల పంటల నష్టంతో పాటు పశువులకు మేత కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల దృష్ట్యా sangam dairy chairman గారు గౌరవనీయులు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు రైతులకు మన మేతని కొరత ఉన్న దృష్ట్యా మన sangam dairy తరఫున ఇవాళ మా లంక ఏరియాలో sangam dairy నుంచి ఉచితమైన పశు దానా పంపిణీ చేయడానికి నిర్ణయించారు. ఈ పశుదాన మన sangam dairy లోకల్ డైరెక్టర్ గారు లక్ష్మీ జ్ఞాన భగవాన్ గారి చేతుల మీద ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఇటీవల ఈ మూడు నాలుగు రోజుల క్రితము ఈ జరిగిన వరదల ప్రాబ్లం వల్ల మన లంక గ్రామాల్లో మూడు నాలుగు మన వెటర్నరీ బృందాలతోటి మొత్తము అన్ని గేదెలకి పరీక్షలు కానీ లేకపోతే ఏమన్నా రోగాలు ఉన్నా కానీ చూసి చెక్ చేసి క్యాంపులు పెట్టేసి ఉచితంగా మందులు పంపిణీ చేయడం కూడా జరిగింది. మళ్ళీ మూడు రెండు మూడు రోజుల్లో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఇంకొకసారి రైతులతో సంప్రదించి మళ్ళీ డాక్టర్ల బృందాన్ని ఇంకొకసారి పంపిస్తామని తెలియజేస్తున్నాం.